Hey all, welcome to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి మీరు ఆల్రెడీ టైటిల్లో అయితే చూస్తారు కదా. సో ఇది వచ్చేసి భీమిలి వ్లాగ్ అన్నమాట. సో ఇది వచ్చేసి భీమిలి ఎంట్రన్స్. సో చూస్తున్నారు కదా, స్టార్టింగ్ భీమిలి ఎంటర్ అవ్వగానే ఇంకా పానీపూరీలు, మూరి మిక్సర్లు, స్వీట్ కార్న్లు ఇంకా అవే షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, బాగుంది కదా. అండ్ చాలామందికి భీమిలి అనే పేరు ఎలా వచ్చింది, నెక్స్ట్ భీమిలి హిస్టరీ కొందరికి తెలిసి ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకైతే నాకు తెలిసినంత మీకు చెప్తానన్నమాట. సో మీరు కూడా వినేయండి. సో స్టార్టింగ్లో భీమిలిని ఏకచక్రపురం అని పిలిచేవారు అనమాట. సో అసలు ఏకచక్రపురం భీమునిపట్నంగా ఎలా మారింది అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి. వీడియో మధ్యలో చెప్తాను ఎక్కడొక దగ్గర. అండ్ ఈ విషయం మీకు చాలామందికి తెలుసని అనుకుంటున్నాను. సో తెలియని వాళ్ళకి అయితే చెప్తాను వినండి. సో భీమిలి అనేది ఇది రామాయణ మహాభారత కాలం నాటి కథలతో ముడిపడినటువంటి ప్రాంతం అన్నమాట ఇది. సో ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి మున్సిపాలిటీ అన్నమాట. అండ్ భారతదేశంలో రెండో మున్సిపాలిటీగా ఉండేది ఇది. సో ఇది వైజాగ్ నుంచి సుమారుగా 24 కిలోమీటర్లు అయితే ఉంటాయన్నమాట. సో ఇది విశాఖపట్నం కంటే ముందుగానే ఈ భీమిలి పెద్దపట్నంగా, చారిత్రక పట్టణంగా పేరు పొందిన పట్టణం అన్నమాట ఈ భీమునిపట్నం. సో అదన్నమాట సంగతి. సో చూస్తున్నారు కదా, అండ్ అక్కడ దూరం కనిపిస్తుంది కదా ఆ గుడి, అది నరసింహస్వామి గుడి అన్నమాట. ఉగ్ర నరసింహస్వామి సౌమ్య నారాయణుడిగా వెలిసిన ప్రదేశమే ఈ ఆలయము. సో నరసింహస్వామి వెలిసిన ఈ కొండను సౌమ్యగిరి అని పిలుస్తారన్నమాట. సో స్వామివారు ఉగ్ర రూపంను వదిలి సౌమ్య రూపం దాల్చిన ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశంను సౌమ్యగిరి అని పిలుస్తారు. సో ఈ సౌమ్యగిరిని పావురాల కొండ అని కూడా అంటారు తెలుసా. సో పావురాల కొండ ఎక్కడో విన్నట్టుంది కదా, సో అదేనండి తొట్లకొండలో గైడ్ అయితే చెప్పారు కదా. సో ఇదేనండి ఆ పావురాల కొండ. అండ్ సో ఆ వ్లాగ్ ఇంకెవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి, తొట్లకొండ వ్లాగ్ అన్నమాట.
సో ఈ గుడి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉన్నాయి. సో మీకు ఏదో ఒక రోజు వీలుంటే గుడికి వచ్చి ఇంకా కొంచెమే చెప్పాను కదా విషయాలు, సో దీని గురించి ఇంకా విషయాలు అయితే తెలుసుకొని చెప్తానన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట పెద్ద గుడి. సో నరసింహస్వామి గుడి అన్నమాట. సో నడకదారిలోనే వెళ్ళొచ్చు అండ్ కొత్తగా వెహికల్స్ అయితే పెట్టారనమాట. సో అలా కూడా వెళ్ళొచ్చు అనమాట కొండ మీద. సో చూసారు కదా, కొండ మీద ఉంది ఈ గుడి మాత్రం భలే ఉంటుందన్నమాట అది. సో ఈవినింగ్ అయిపోయింది కదా, సో అందుకే వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ భీమిలి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా స్థిమితంగా ఉన్నప్పుడు ఆ గుడికి వెళ్ళి అక్కడ ఫుల్ వీడియో అయితే తీస్తారనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇలా ఊర్లో నుంచి అయితే వస్తున్నాం అన్నమాట. సో మీకు ఈ గుడి గురించి చూపించడానికి ఊర్లో నుంచి వచ్చాము. సో మామూలుగా అయితే బీచ్కి వెళ్ళాలంటే డైరెక్ట్గా ఇంకో ప్లేస్ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో స్టార్టింగ్లో ఒక టర్న్ ఉంటుందిలేండి, కావాలంటే బీచ్ నుంచి వెళ్ళొచ్చు, ఆర్ ఎల్స్ ఊరు నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట బీచ్కి. సో మేమైతే మీకు చూపించడానికి ఊరు నుంచి అయితే వచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది police station, Bheemili police station అన్నమాట. ఇదే మెయిన్ పోలీస్ స్టేషన్, ఇదిగోండి. సో చూసారు కదా, ఇదిగోండి ఇదే అన్నమాట పోలీస్ స్టేషన్. సో చూసారు కదా, అదన్నమాట. సో అదన్నమాట. సో దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ భీమిలిలో రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. లగ్జరీ రూమ్స్ ఉన్నాయి అండ్ నో హోటల్ కూడా ఉందన్నమాట. అండ్ మంచి మంచి హోటల్స్ అయితే ఉన్నాయి. సో అదనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి భీమిలి బీచ్కి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. సో చూడండి, ఇదిగోనండి. అండ్ ఇక్కడ భీమిలిలో గంట స్తంభం కూడా ఉందండి. మీకు పక్కన పిక్ అయితే పెడతాను. అండ్ ఇక్కడ ఉన్న గంట స్తంభం అప్పట్లో ఆంగ్లేయులచే నిర్మించినది. సో చూస్తున్నారు కదా. అండ్ ఇది చూసారా, ఫిష్ మార్కెట్ అన్నమాట. సో దగ్గర ప్రాంతంలో భీమిలికి వచ్చిన వాళ్ళు ఫ్రెష్ సీ ఫుడ్ అయితే కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అన్నమాట కావాలంటే. సో ఏకచక్రపురం గురించి చెప్తానన్నాను కదా మీకు స్టార్టింగ్ వీడియోలో. సో భీమిలిగా ఎలా మారింది, భీమునిపట్నంగా ఎలా మారిందని. సో ఇప్పుడు చెప్తున్నాను వినేయండి, నాకు తెలిసింది. ద్వాపర యుగంలో పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో ఈ భీమునిపట్నంలోనే కొంతకాలం ఉండేవారట. సో వనవాసం కాలంలో పాండవులు నివసించిన ఏకచక్రపురమే ఇప్పుడు ఈ భీమునిపట్నంగా మారింది. ఇప్పుడు ఈ ఏకచక్రపురంలోనే బకాసురుని అయితే సంహరించారనమాట.
అందుకే ఈ పట్టణానికి భీమునిపట్నంగా అని పేరు వచ్చింది. సో ఆనాటి ఏకచక్రపురంనే ఈనాటి భీమునిపట్నంగా పిలువబడుతుంది. సో చూసారు కదా, ఇది సండే వ్లాగ్ అనమాట. సో తొట్లకొండ వెళ్ళాం కదా, సో తొట్లకొండ నుంచి డైరెక్ట్గా ఇలా వచ్చేసామన్నమాట. సో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సో మళ్ళీ అవుతుందా లేదా అని చెప్పి, సో క్లాసెస్ అయితే ఉంటాయి కదా, సో దానికోసం అయితే ఇంకా మరి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి కాబట్టి నేను ఆ రోజునే 2-3 ప్లేసెస్కి అయితే వెళ్ళామన్నమాట. 3 కాదు, 2 ప్లేసెస్కి అయితే వెళ్ళాము. సో తొట్లకొండ అది, అండ్ ఇప్పుడు భీమిలి అనమాట. సో చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ ఇంకా మూరి మిక్సర్ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. సో టేస్టీ యమ్మీ కదా. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ హార్స్ కూడా ఉందన్నమాట, హార్స్ రైడింగ్. అసలుకైతే బీచ్ లోపలికైతే వెళ్ళను, నాకు ఇష్టమే బీచ్ లోపలికి వెళ్ళడం, బట్ ఈసారి వెళ్ళలేదన్నమాట, మీకు బీచ్ మొత్తం చూపిద్దామని. సో చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట భీమిలి బీచ్. అండ్ చూస్తున్నారు కదా, చక్కగా అయితే అందరూ ఫ్యామిలీస్తో వచ్చేసి బీచ్లో అయితే చక్కగా ఆడుకుంటున్నారనమాట. అండ్ ఎంజాయ్ చేస్తున్నారు, కింద కూర్చొని ఇంకా మాట్లాడుకుంటున్నారు, ఇంకా అలా ఇంకా సరదాగా గడుపుతున్నారనమాట. సో వెనకాల చూసారా, అదొచ్చేసి లైట్ హౌస్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, సో ఇక్కడ మీకు కనిపిస్తున్న లైట్ హౌస్ అప్పట్లో కాకినాడ శ్రీకాకుళం మధ్యలో నిర్మించిన 8 లైట్ హౌస్లో ఈ లైట్ హౌస్ ఒకటి అన్నమాట. సో ఈ లైట్ హౌస్ 18వ శతాబ్దపు భీమిలి నౌకాశ్రయ వైభవంను తెలుపుతుంది. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. సో చూసారు కదా, చాలా రష్గా ఉంది కదా. అండ్ ఎక్కడికక్కడైతే మూరి మిక్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, సో చూసారు కదా, అందరు చక్కగా అయితే బీచ్లో అయితే ఆడుకుంటున్నారు అనమాట. సో చూసారా, it's me. And ఇక్కడ అంటే ఈ భీమిలిలో చాలా సినిమా షూటింగ్స్ అయితే అయ్యాయి అన్నమాట. సినిమా షూటింగ్స్ అవ్వండి, వెబ్ సిరీస్ అవ్వండి, నెక్స్ట్ షార్ట్ ఫిలిమ్స్ ఇంకా అన్నీ అయ్యిందన్నమాట ఇక్కడే. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి సాగర్ కన్య దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో మీకు చూపించేద్దామని. సో చూసారు కదా సాగర్ కన్య.
సో చూసారు కదా, అక్కడైతే అందరూ అయితే ఫోటోలు అయితే దిగుతున్నారనమాట. సో చూసారు కదా, వెనకాల బీచ్ భలే ఉంది. సో భలే ఉంది కదా. సో చూసారు కదా, ఎక్కడ చూసినా జనాలే అనమాట. ఫుల్ హడావిడిగా ఉంది. అండ్ ఈవినింగ్ టైం కూడా కదా. సో అక్కడ చిన్న పాపకైతే హాయ్ చెప్తున్నాను అనమాట. సో ఆ పాప చూస్తుంది. సో హాయ్ అయితే చెప్పాను అనమాట. సో భీమిలి బీచ్ని అయితే ఒక లుక్ వేసాయండి. అండ్ ఇక్కడే కిడ్స్కి స్టాల్స్ అయితే ఉందన్నమాట. కిడ్స్కనే కాదండి, నార్మల్గా మనకి జ్యువెలరీ, నెక్స్ట్ ఇంకా హోమ్ డెకరేటివ్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే అక్కడ చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట, ఇంకేమైనా వస్తువులు యూనిక్గా ఉన్నాయేమో అని. సో చూసారు కదా, ఇదిగోండి వెళ్తున్నాను అనమాట. సో ఎక్కడ కూడా రష్ అనమాట. సో అందరూ వెళ్ళిపోయాక వెళ్దాం కదా అని ఆగాను. సో బాగుంటాయి కదా, పీస్ఫుల్గా ఉంటాయి కదా చూసుకోవడానికైనా ఏమన్నా కావాల్సిన వస్తువులు ని. హహా. సో ఇంకా ఈవినింగ్ ఆ క్లైమేట్కి బీచ్కి అయితే భలే సెట్ అయింది కదా. ఇంకా నేను ఎక్కడున్నాను చెప్పుకుంటే ఇదిగోండి ఇక్కడ ఉన్నా అనమాట. సో నాకు ఇక్కడ ఏదో బ్రాస్లెట్ అయితే నచ్చిందనమాట. సో అదైతే తీసుకోవడానికి అయితే చూస్తున్నాను. సో చూసారు కదా, ఇక్కడ అన్ని వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. సో కిడ్స్ టాయ్స్ కానివ్వండి, నాకైతే ఈ బ్రాస్లెట్ అయితే నచ్చిందనమాట. సో ఇక్కడ తీసుకున్న బ్రాస్లెట్ డిజైన్స్ అయితే వెతుక్కుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి అలా నెమ్మదిగా వెతుక్కుంటున్నాను, ఇదెంత అదెంత అడిగి నెమ్మదిగా నాకు ఏం సూట్ అవుతుంది, సో ఏదైనా సెట్ అవుతుంది లేదా అని చూస్తున్నాను. సో ఇది వచ్చేసి I love Bheemili ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదేనండి I love Bheemili place అనమాట. సో ఇక్కడ అందరూ ఫొటోస్ అయితే తీయించుకుంటారు కదా, తీసుకుంటారు కదా. సో చూసారు కదా, సో మనం కూడా ఇక్కడ ఒక వీడియో అయితే తీసేసుకుందాం అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక ఫోటో అయితే తీసేసుకుంటున్నాం వీడియోతో పాటు. సో క్లిక్ అయిపోయింది అనమాట. సో చూసారా వెనకాల స్టాచ్యూ గాంధీజీ తాత అనమాట. సో చూసారు కదా, ఇక్కడైతే ఇంక అందరూ ఫోటోలు అయితే తీసుకుంటున్నారు అనమాట. సో I love Bheemili అని.
సో నేనైతే అలా అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో వీడియో తీస్తున్నాను అంటే నార్మల్గా అయితే అలా వెళ్ళిపోతున్నాను. సో చూసారు కదా అదనమాట. సో ఇప్పుడైతే భీమిలి బీచ్ బయటకి అయితే వచ్చేసాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఫుల్గా అయితే ఐస్ క్రీమ్ బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఐస్ క్రీమ్ బండ్లు అవన్నీ అండ్ చిన్న చిన్న ఉసిరికాయలు, ఇంకా ఆ సీజనే అది కదా, ఇంకా ఉప్పు కారం వేసి తింటే భలే ఉంటుంది. సో చూస్తున్నారు కదా అదనమాట సంగతి. బయట ఇంకా బయట కూడా ఉంటారు కదా జనాలు. సో ఇంకా అలానే అనమాట. సో ఇంకా గుడి అనమాట అక్కడ. సో అయ్యప్ప గుడి అనుకుంటా. సో చూసారు కదా. అండ్ పదండి, మీకు మంచి మంచి లొకేషన్స్ ఫొటోస్ తీసుకోవడానికి ప్లేసెస్ అయితే చూపిస్తాను. సో పదండి, అక్కడికే వెళ్ళిపోదాం అన్నమాట. సో చూస్తున్నారా, అదేంటి తెలుసా, బుద్ధులు అన్నమాట, బౌద్ధులు. సో చూసారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే బాగుంది కదా. సో దానికోసం అయితే ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే ఇక్కడైతే తీసుకున్నాను. సో ఇప్పుడు ఏ ప్లేస్కి వెళ్తున్నానో తెలుసా, అదిగోండి మీరే చూడండి, ఇదిగోండి రాధాకృష్ణ అన్నమాట. సో నేనైతే దండం పెట్టేసుకుంటున్నాను. సో మీరు కూడా దండం అయితే పెట్టేసుకోండి. హహా. సో చూసారు కదా, ఇక్కడైతే బౌద్ధులు అన్నమాట. సో వాళ్ళ గురించి కూడా చెప్తానులేండి. సో ఇక్కడైతే ఫస్ట్ చూస్తున్నారు కదా, నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడ చాలా ఫొటోస్ అయితే తీయించుకున్నాను. సో వెనకాల చాలా నాకు నచ్చి ఇంకా నేను అలా బీచ్ వైపు చూస్తూ అయితే ఉండిపోయాను అనమాట. ఇంకా అక్కడ అలా నించొని అండ్ వెనకాల వీడియోకి అయితే భలే ఉంది. సో వెనకాల బీచ్, ముందు నేను ఫోటో అయితే అదిరిపోయింది అనమాట. నిజమే కదా. సో ఇంకా ఫొటోస్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా నార్మల్గా సూర్యుడిని అయితే చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదా, అదిగోండి. ఇంకా ఫుల్ అయితే ఒక రౌండ్ అయితే కొట్టేస్తున్నాను. సో ఇప్పుడు చూసారా, ఇప్పుడైతే బౌద్ధుల దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. సో చూసారు కదా ఈ ప్లేస్, సో బాగుంది కదా.
సో ఇక్కడ బౌద్ధ విగ్రహాలు అయితే చూస్తున్నారు కదా. ఈ భీమిలిలో ఉన్న పావురాల కొండపై బౌద్ధులు అవశేషాలు ధాతువులు దొరికిన ముఖ్య క్షేత్రం అన్నమాట. అండ్ అలానే ఇక్కడ బౌద్ధ విహారం యొక్క శిథిలాలు కూడా ఉన్నాయన్నమాట.
సో చీకటి అయిపోతుందని చెప్పి అండ్ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఈ పావురాల కొండపై ఉన్న ఆ క్షేత్రం గురించి, ఆ బౌద్ధుల గురించి, అలానే నరసింహస్వామి క్షేత్రం గురించి ఎప్పుడైనా వీడియో అయితే స్థిమితంగా ఉన్నప్పుడు వీలైనప్పుడు అయితే తీస్తానులేండి. ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే నోవా హోటల్ అన్నమాట. సో చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి పార్క్ అన్నమాట. సో పిల్లలు ఆడుకోవడానికి అయితే పార్క్ అయితే పెట్టారు బీచ్ దగ్గరలో. అండ్ చూసారు కదా, అక్కడ దూరం కనిపిస్తున్న లైట్ హౌస్ అన్నమాట. ఇందాక చెప్పాను కదా లైట్ హౌస్ గురించి. అండ్ ఇది వచ్చేసి బౌద్ధుల ప్లేస్ అన్నమాట. ఇందాక దిగాను కదా వీడియో. అండ్ ఇది వచ్చేసి <laughs> భలే ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి కూర్చోడానికి కూడా ప్లేసెస్ ఉన్నాయన్నమాట. సో రిలాక్స్ అవ్వడానికి. సో ఇంకా అలా కూర్చొని బీచ్ని అయితే చూడొచ్చు అనమాట. సో టేబుల్స్ అయితే ఉన్నాయి కదా. సో చూసారు కదా, ఇతనైతే బుద్ధుడు అనమాట. సో చూసారు కదా. సో అదనమాట సంగతి. సో ఇంకా బ్యాక్ అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. సో మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అందిందని అనుకుంటున్నాను నా ద్వారా. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. సో వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అయితే అవుతారు కదా. వాళ్ళు కూడా ఇంకా మంచి మంచి కొత్త కొత్త విషయాలు అయితే తెలుసుకుంటున్నారు కదా. అండ్ నాకు తెలిసిన కొంత విషయం అయితే నేను చెప్పాను. సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయిలేండి భీమిలి గురించి, ఇంకా ఫుల్ హిస్టరీ అయితే ఉంది. బట్ నాకు తెలిసింది కొంత అయితే చెప్పాను. సో ఇది ఈ కొంత కూడా మీకు హెల్ప్ఫుల్ అయి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో ఇది మీకు హెల్ప్ఫుల్ అయి ఉంటే, సో ఇంకా అప్పుడే ఎండింగ్ అప్పుడే వెళ్ళిపోకండి. సో ఇంకా అవ్వలేదు వీడియో. సో చూసారు కదా, ఇది బీచ్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, చూసాయండి మీరు కూడా నాతో పాటు బీచ్ని. సో ఇంకా అందరూ కూర్చొని అయితే చిల్ అవుతున్నారు. సో చూసారు కదా, ఇంకా లాస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేద్దాం, వీడియో ఎండింగ్కి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. సో మీకు ఈ వ్లాగ్ కానీ నచ్చినట్టయితే, సో మీకు ఆల్రెడీ తెలుసు కదా. సో ఈరోజు ఈ వీడియోస్కి ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తాను నేను. సో ఈ వీడియో కానీ శ్రీ పోలమాంబ ఆలయం అంట. సో చూస్తున్నారు కదా. సో ఇదండి ఈరోజు వ్లాగ్.
సో మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye bye.